Hi friends, welcome to Vishnu AtoZ Vlogs. ఈరోజు వీడియో ఏంటంటే అబ్బాయి అయితే డ్రాయింగ్స్ వేసాడు, చాలా బాగున్నాయి. ఇప్పుడు మీకు అయితే అవి చూపిస్తాం. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇప్పుడు మీకు ఆ డ్రాయింగ్ చూపిస్తాం, ఓకే రండి. చూడండి, శివలింగం,
చాచా నెహ్రూ, దుర్గమ్మ,
దుర్గాదేవి,
భగత్ సింగ్, రైతు ఎడ్లు, నరసింహస్వామి,
నరసింహస్వామి, దుర్గాదేవి,
దుర్గాదేవి,
ఈ డాక్టర్ పిక్చర్ అండి. ఇటు శివుడు, ఇటు పార్వతి.
శివుడు, పార్వతి,
చూసారు కదా ఎలా బాగుందో. రాముడు, బేబీ దుర్గాదేవి, నరసింహస్వామి, పెయింటర్, విష్ణుదేవుడు, ఇక్కడ మొత్తం.
బిఆర్ అంబేద్కర్,
ఆ.
కాళికాదేవి, ఇది నారాయణుడు, ఇది రాముడు రావణాసురుడు. ఇవి ఏ ఫోర్ షీట్లే. ఇది క్రిస్మస్ది, శాంటా క్లాస్, ఇది కాళికాదేవి, ఇది రామ్ చరణ్ అండ్ ఎన్టీఆర్, ఇది రాముడు.